హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయిపోయింది కదా మన వీడియోస్ని అయితే చూసి చాలా మంది మిస్ అవుతూనే ఉంటారు నాకు తెలుసు. బట్ ఏంటంటే కొంచెం గ్యాప్ తీసుకున్నాను, ఏమనుకోకండి. ఇంకోటి ఏంటంటే ఇవాళ వీడియోలో మనము మార్నింగ్ రొటీన్, అలాగే మనము మీగడ నుంచి నెయ్యి మనం ఎలా సేవ్ చేసి నెయ్యిని తీస్తాను చేస్తాను అనేది ఇవాళ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఎగ్ పొరటు పాలకూరతోటి పాలక్ ఎగ్ పొరటు అనమాట, అది కూడా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మార్నింగ్ మార్నింగే నేను ఇలా పూజ చేసేసుకున్నాను అనమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నింటినీ కూడా చూసి మీరు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్లో ఎలాంటి కంటెంట్ ఉంటుంది అంటే చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుందండి. కుకింగ్, ట్రావెల్ రిలేటెడ్ బ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయి. అలాగే షాపింగ్ రిలేటెడ్ బ్లాగ్స్ కూడా వస్తాయి. ఇవాళ అయితే నాకు వెన్న తీసి నెయ్యి కాయడం అంటే చాలా ఇష్టం అండి. మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను, చూసేసేయండి. అలాగే వెన్న తీయాలంటే ఫస్ట్ మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టించానండి. నేను మార్నింగ్ తీసి పెట్టాను. మార్నింగ్ తీసిన తర్వాత నేను ఈవినింగ్ టైంలో చేశాను అనమాట. ఐస్ అంతా కరగాలి కదా, అందుకనేసి మార్నింగే తీసి పెట్టానండి. చూస్తున్నారు కదా, ఇట్లాగా నేను మీగడ అనేది తీస్తాను. పెరుగు మీద, అలాగే పాల మీగడ మీద కూడా తీస్తానండి. పాల మీద కూడా తీస్తాను. యాక్చువల్గా పాలు గేదె పాలు వేయించుకుంటే చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, ఇన్ని కొన్ని పాలకి ఇంత చక్కగా అయితే మీగడ వస్తుంది. నేను నైటే తోడేస్తాను. అలాగే పాలు కూడా నైటే కాచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చక్కగా మీగడైతే వస్తుంది. యాక్చువల్గా నేను రోజుకు వన్ లీటర్ మిల్క్ అయితే తీసుకుంటానండి. ఆ వన్ మీటర్ మిల్క్ లీటర్ మిల్క్లోనే నేను కొన్ని పాలు అనేది తోడేస్తాను. యాక్చువల్గా హాఫ్ లీటర్ కంటే తక్కువగానే ఉంటాయి అన్నమాట. మిగతావన్నీ కాఫీకి, పిల్లలు తాగటానికి అనేసి మిల్క్ కాగబెట్టేస్తాను నైటే. మార్నింగ్ కల్లా ఫ్రిడ్జ్లో పెడితే చక్కగా వెన్నంతా పైకి తేలి ఉంటుంది అనమాట. అట్లా తీసిన మీగడే అండి ఇదంతా కూడా. రెండు బాక్సుల్లో ఉంది కదా ఇదంతా. ఫిఫ్టీన్ టు మేబీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉండిండొచ్చు. నేనైతే డేస్ కౌంట్ చేసుకోలేదు. ఇంకా కొంచెం కొంచెం మీగడ అనేది మనం ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని, అలాగే ఒకసారి కొట్టిన తర్వాత మిక్సీలో కూల్ వాటర్ యాడ్ చేస్తే వెన్న అనేది వెంటనే పైకి తేలుతుందండి. ఒక జస్ట్ మనం ఒకసారి ఒక వన్ మినిట్, రెండోసారి ఇంకొక వన్ మినిట్ వాటర్ వేసి, కూల్ వాటర్ వేసి ఇలా మిక్సీ తిప్పామనుకోండి, చక్కగా ఇట్లా వెన్న ఉండలు అనేది చక్కగా వస్తాయన్నమాట. ఇట్లా వెన్న తీయడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. మీలో ఇంకా ఎవరికి ఇట్లా వెన్న తీసి నెయ్యి చేయడం అంటే ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
చూడండి, ఇట్లా వెన్న బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకుంటూ తీస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మరి ఎక్కువగా కూడా వేసేయకూడదండి. చూస్తున్నారు కదా మీగడ చూడండి, ఇట్లా రెండోసారి కొట్టినప్పుడు వెన్న చూసారా చక్కగా వచ్చింది. ఇంకా మళ్ళీ ఇట్లా బ్యాచెస్ బ్యాచెస్గా వేస్తూ ఫస్ట్ ఒకసారి నార్మల్గా తిప్పాలి, మళ్ళీ కూల్ వాటర్ వేసి ఇంకొకసారి తిప్పితే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువసేపు తిప్పినా సరే వెన్న అనేది కరిగిపోతుందండి. చాలా మందికి ఇంకో డౌట్ ఏంటంటే పాల మీద తీసిన మీగడతో సరిగ్గా రాదేమో నెయ్యి అనేసి అనుకుంటారు కదా. లేదండి, చూస్తున్నారు కదా చక్కగా వస్తుంది. అసలు ఏమాత్రం వేస్ట్ అవ్వకుండా నీట్గా ఇలా చేయండి, వెన్న అయితే చక్కగా వస్తుంది. చూసారా లడ్లు లాగా ఉన్నాయి కదా, తిరుపతి లడ్లు లాగా. ఇట్లా వెన్నని చక్కగా తీసానండి నేను. చివరి వరకు చూడండి, నెయ్యి కూడా మంచి స్మెల్ వచ్చే విధంగా నెయ్యి కాసే విధానం కూడా ఉంటుందండి. జస్ట్ అట్లా పొయ్యి మీద పెట్టి వదిలేసాం అనుకోండి, తొరకలు అనేవి చాలా ఉండిపోతాయి అన్నమాట. వెన్నని చక్కగా కరగనిచ్చి గరిటతో కడుపు కలుపుతూ కరగనిస్తే చాలా బాగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఇట్లా చక్కగా వెన్న ఉండాలనేది ఇట్లా కట్టడం అంటే బాగా ఇష్టము. వాటర్ అన్నీ పోయేలాగా ఇట్లా వెన్న లడ్డూలు అన్నీ కూడా తయారు చేసేసాను. చూస్తున్నారు కదా, మీరు కూడా ఎంతమంది ఇళ్లల్లో ఇట్లా నెయ్యి తయారు చేసుకుంటారో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వెన్నని అంతటినీ కూడా మనము చక్కగా వాటర్లో క్లీన్ చేసుకోవాలి ఒక్కసారిగా. మంచి ఎక్కువ కూల్ వాటర్ వేస్తేనే మంచిదండి. నార్మల్ హాట్ వాటర్ కాకుండా బాణలో ఉన్న నీళ్లు వేసినా కూడా సరిపోతుంది, ఫ్రిడ్జ్ వాటరే కాకపోయినా. చూస్తున్నారు కదా, ఇట్లా ఐస్ క్యూబ్ కూడా ఒకటి వేసేసి ఇట్లా నీట్గా కడిగేస్తే తురకలు అనేవి ఎక్కువగా రావన్నమాట. నెయ్యి కాసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. చాలా తక్కువ వచ్చిందనే చెప్పాలండి, చూస్తే మీకే అర్థమైపోతుంది. ఆ మిగిలిన దాన్ని కూడా వేస్ట్ చేయకుండా స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేయొచ్చు. అది కూడా చూద్దురు కానీ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చూస్తున్నారు కదా, ఇట్లా వాటర్లో మనం నీట్గా క్లీన్ చేసేసి ఇంకా ఏ గిన్నెలో అయితే నెయ్యి కాయాలనుకుంటున్నామో అందులో వేస్తున్నాను అనమాట నేను. ఇంకోటి ఏంటంటే కొంచెం పెద్ద గిన్నెలోనే కాయాలండి నెయ్యి, ఎందుకంటే కరిగిన తర్వాత పొంగుతూ ఉంటుంది కదా. సో పెద్ద గిన్నెలో కాస్తే మంచిదనమాట, అంత వేస్ట్ అవ్వకుండా కింద పోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇట్లా నీళ్ళల్లో చక్కగా వెన్ననంతా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ సార్లు ఏం అవసరం లేదు. బయట అన్నీ కూడా కల్తీ నెయ్యిలే అమ్ముతున్నారండి. చక్కగా ఇట్లా ఇంట్లోనే ట్రై చేయండి. అది కూడా గేదె పాలే వేయించుకునే దానికి ట్రై చేయండి. మన పిల్లలకి మన సొంత చేతులతోటే ఇట్లా చక్కగా నెయ్యి చేసి హెల్దీ ఫుడ్ని అయితే మనం ప్రొవైడ్ చేసిన వాళ్ళం అవుతాము.
సిటీస్లో ఉన్న వాళ్ళైనా సరే గేదె పాలన్నీ చక్కగా దొరుకుతున్నాయి కదా, సో అలా తీసుకున్నానికి ట్రై చేయండి ఎక్కువ మాత్రం. చూస్తున్నారు కదా, ఇంకా వెన్న పెట్టిన తర్వాత స్లోగా ఇట్లా వెన్న అనేది మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా కలబెట్టుకుంటా ఉండాలి, లేదంటే తొరకలు అనేవి ఎక్కువగా వచ్చేస్తాయి అన్నమాట. స్టార్టింగ్ నుంచే ఇట్లా చక్కగా మెల్ట్ అయిన తర్వాత కలబెట్టుకుంటా ఉండాలి. టైం పడుతుందండి కొంచెము, ఇదంతా అయ్యేదానికి ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇప్పుడు మనము చూస్తున్నారు కదా, నెయ్యి కొంచెం కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. మీరు చూస్తూ ఉంటే మీకు తెలుస్తుంది. ఇట్లా కలబెట్టుకుంటా ఉంటే ఎక్కువ గసి అనేది అస్సలు ఉండదన్నమాట. చాలా తక్కువగా వచ్చింది చెప్పాలంటే, చూస్తే మీకే అర్థమవుతుంది. ఆ మిగిలిన దాంతో కూడా మనం స్వీట్ తయారు చేసుకోవచ్చండి, పడేయాల్సిన అవసరం ఏమీ లేదు. చూస్తున్నారు కదా, ఇంకా నెయ్యి టెక్స్చర్ అయితే వచ్చింది. ఈ టైంలో కంపల్సరీ చెక్ చేసుకుంటానే ఉండాలి, ఎందుకంటే ఇంకా మాడిపోయే ఛాన్స్ కూడా ఇక్కడే ఉంటుంది, అలాగే రెడ్గా అయ్యే ఛాన్స్ కూడా ఇక్కడే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ టైంలో పక్కకు పోకుండా ఇట్లా కలపెట్టుకుంటా ఉండాలి. చూస్తున్నారు కదా, అంతా రెడ్డిష్ రెడ్డిష్గా ఉంది కాబట్టి ఈ టైంలోనే మనము తమలపాకు కానీ అలాగే కొన్ని మెంతులు యాడ్ చేసుకుంటారు కొంతమంది, అలాగే తమలపాకులు ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు, అలాగే కల్లుప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా రోజుల వరకు నిల్వ ఉండాలంటే అలా చేసుకోవచ్చు. ఇంకా చూస్తే ఫిల్టర్ వేస్తున్నాను, చూస్తున్నారు కదా, చక్కగా ఇట్లా గిన్నెలోకి వడగట్టేసాను నేను. చూసారా, చక్కగా మంచిగా నెయ్యి అంతా కూడా ఇట్లా వడగట్టేసాను. ఫిల్టర్ చేసేస్తే చూసారు కదా, తొరకలు తొరకలు కూడా చాలా తక్కువగా వచ్చినాయి, మీరు చూస్తే అర్థమవుతుంది. దీంతో మనం ఇప్పుడు స్వీట్ కూడా ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇందులో లైట్గా నెయ్యి అయితే ఉండిపోతుంది కదండి, చూసారు కదా. ఈ టైంలో మనము స్విచ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి కలర్ చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. చూడండి, ఇదే అండి మనకి వచ్చిన తొరకల మిశ్రమం అయితే లాస్ట్లో నెయ్యిలో వేస్టేజ్ అయితే ఇదే అనమాట. దీన్ని కూడా మనం ఏమాత్రం వేస్ట్ చేయకుండా ఇందులో నేను రాగి పిండి మిక్స్ చేసి కొంచెంగా బెల్లం వేసి ఫ్రై చేస్తే ఇది ఒక స్వీట్ లాగా ఉంటుందండి. రోజు మనం అన్నం తిన్న తర్వాత కానీ ఒక స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు ఇలాంటిది ట్రై చేయొచ్చు. చూడండి, నెయ్యి అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు ఇందులో కొంచెం రాగి పిండి, ఇప్పుడు అది ఎంత మిశ్రమం అయితే ఉందో అంత వేస్తే సరిపోతుంది. రాగిపిండి నెయ్యిలో ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్లే వస్తుందండి. అలాగే దంచి పెట్టుకున్నటువంటి బెల్లము చూస్తున్నారు కదా, బెల్లం కూడా యాడ్ చేశాను. అంతే అండి, ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ లైట్గా స్వీట్ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా చక్కగా బెల్లం అంతా కరిగేంత వరకు ఆ రాగి పిండి అదంతా కూడా ఫ్రై చేసుకొని, ఫ్రై అయిపోయిన తర్వాత ఈ బెల్లం పొడిని అయితే యాడ్ చేసుకోవాలి మనము.
దీన్ని స్పూన్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. రాగి పిండే కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే బెల్లము, అలాగే నెయ్యి, సో హెల్త్కి అయితే మంచిది కాబట్టి ఇట్లా నేనైతే నెయ్యి తయారు చేసి ఆ తర్వాత ఈ స్వీట్ని అయితే కంపల్సరీ చేస్తానండి. అసలు వేస్ట్గా అయితే పోనివ్వను అనమాట. ఇంకా చూస్తే అర్థమవుతుంది, నెయ్యి కూడా మంచిగా ఫ్రై మంచిగా ఎర్రగా కాగింది, స్మెల్ అయితే అదిరిపోయింది. ఇట్లా నెయ్యి ఉంటే కంపల్సరీ స్వీట్స్ కూడా మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా అలాగే పాలకూర ఎగ్ బుర్జీ అనమాట, పాలక్ ఎగ్ బుర్జీ చూస్తున్నారు కదా. పాలకూర ఇది మన ఫామ్లో కాసినటువంటిదే అండి. ఇది చక్కగా క్లీన్ చేసి తరిగి పెట్టేశాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా రెండు టమాటా ముక్కలు, ఇవన్నీ వేసి ఇప్పుడు మనము ఎగ్ బుర్జీ అనేది తయారు చేద్దాము పాలకూరతోటి. చూస్తున్నారు కదా, కొంచెంగా ఆయిల్ అనేది యాడ్ చేశానండి. ఇందులో మనము ఆవాలు, జీలకర్ర, మినపప్పు నేనైతే ఎప్పటికీ కలిపి రెడీగా పెట్టేసుకుంటానండి. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి కూడా యాడ్ చేశాను. పచ్చిమిర్చి అయితే నేను తక్కువగానే యాడ్ చేశానండి, ఎందుకంటే మా పిల్లలు తినరు, అందుకే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పాలకూరను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం నసురు ఉంటుందండి, అది పోయేంత వరకు మనం ఉప్పు పసుపు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మూత పెట్టేసి మగ్గ పెట్టేసుకోవచ్చు. ఇంకోటండి, కారం కావాలంటే ఎక్కువగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇంకా అలాగే మిడిల్లో ఇట్లా టమాటా ముక్కలు కూడా యాడ్ చేశాను. ఇలా వేస్తే త్వరగా మగ్గిపోతాయి కదా, సో మూత పెట్టేసి ఉంచాను. ఇంకా ఇట్లా టమాటోలన్నీ మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నేను చెప్పాను కదా, ఇంకా ఫైవ్ ఎగ్స్ తీసుకుంటే చాలండి. ఇంకా ఆనియన్స్ కూడా ఎక్కువగా కావాలంటే యాడ్ చేసుకోండి. అలాగే ధనియా పౌడర్, కారం పొడి ఇవి కూడా యాడ్ చేశాను నేను. ఇదైతే చపాతీలోకి అలాగే వైట్ రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా గుడ్ల అన్నిటిని కూడా మనం పగలగొట్టేసి ఇట్లా వేసుకోవాలి. ఆ ఎగ్ బుర్జీలో ఈ ఎగ్ బుర్జీ చక్కగా ఆకుకూరలు, కరివేపాకు అన్నీ కూడా మంచి ఇంగ్రీడియంట్స్ కదా. ఇట్లా చేసేస్తే పిల్లలు కూడా హ్యాపీగా పాలకూర కూడా తిన్నవారు అవుతారు. అలాగే ఇది మనం ఇట్లా మూత పెట్టేసి వదిలేస్తే ఇట్లా అవుతుంది కదా. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వైపుకు టర్న్ చేసుకొని ఈ టైంలోనే మనము చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టేయాలి వీటన్నిటిని కూడా. చూస్తున్నారు కదా, ఇట్లా చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ తక్కువగా హెల్తీ డిషెస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. మిల్లెట్స్తో కూడా చాలా రెసిపీస్ చేశాను, అవి కూడా ఉన్నాయి. అలాగే ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి. ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. ఈ ఎగ్ బుర్జీని చపాతీలో వేసి రోల్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. సూపర్ టేస్టీ యమ్మీగా వచ్చేసింది. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసేసేయండి. Thanks for watching. Thanks for time. Bye friends.